హాయ్ అండి, నమస్తే. Welcome back to crazy kitchen vlogs. Crazy kitchen vlogs ఇవాళ మీకు సింపుల్గా తయారు చేసుకుని నిమ్మకాయ pulihora, నిమ్మకాయ pulihora, చింతపండు pulihora ఎంత ఫేమస్, టమాటా pulihora కూడా అంతే ఫేమస్ అండి. అంత బాగుంటుంది, ముద్ద ముద్దకి చాలా బాగుంటుందండి. పిల్లలు ఎంతో ఇష్టంగా తింటారు. ఇది నేను చాలా సింపుల్గా తయారు చేయటం చూపిస్తాను. పొయ్యి మీద బాణీలు పెట్టుకొని మనకి పోపు గింజలన్నీ వేయించుకోవాలండి. ముందు చక్కగా పల్లీలు వేగిన తర్వాత, పల్లీలు కొంచెం వేగుతున్నాయి అన్న తర్వాత ఆవాలు, మినప్పప్పు, పచ్చిమిరపకాయలు, ఎండుమిరపకాయలు, కరివేపాకు ఒకదాని తర్వాత ఒకటి కొంచెం వేగుతున్నాయి అన్న తర్వాత వేసుకుంటూ ఉండాలి. ఒకదాని తర్వాత ఎండుమిరపకాయలు కూడా వేయాలి. ఎండుమిరపకాయలు 2-3 ఇవి మన రుచికి సరిపడా వేసుకోవచ్చు. నేను ఇద్దరి మనుషులకి తయారయ్యేటట్టు చూపిస్తున్నాను. కరివేపాకు ఖచ్చితంగా వేపుకోవాలి. వేసిన తర్వాత చక్కగా వేగిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి ఒక గిన్నెలోకి తీసేసుకోవాలి. మళ్ళీ అదే బాణెట్లో మనం కొంచెం నూనె వేడి చేసుకొని 4 టమోటాలు కట్ చేసి పక్కన పెట్టుకొని ఆ టమోటాలను నూనెలో మగ్గించుకోవాలి. దాంతోపాటు కొంచెం చింతపండు కూడా వేసి దాంట్లోనే మగ్గిపోతాయి. టమాటాల్లో దాంట్లో చింతపండు వేస్తే మగ్గిపోతాయి. అలానే కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మగ్గిచ్చేసేసుకోవాలి. మగ్గిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి మనము ఈ మిక్సీ బౌల్లో టర్న్ చేసేసుకోవాలి. మిక్సీ బౌల్లో వేసేసుకొని కొంచెం చల్లారిన తర్వాత మిక్సీ వేసుకొని రావాలి. మిక్సీ వేసుకొని వచ్చేసిన తర్వాత మనం ఒక బాణీలు పెట్టుకొని దాంట్లో మనం చేసింది చట్నీ, మనము మిక్సీ చేసేసుకున్నది దాంట్లో వేసేసి కొంచెం ఆయిల్ పైకి వస్తుంది అనిపించుకొని అన్నం అంతా దాంట్లో వేసేసుకోవాలి. ఉప్పు వేయలేదు కదండి మొదట్లో, ఉప్పు సరిపడా రుచికి సరిపడా దాంట్లో వేసుకోవాలి. పసుపు కూడా వేసుకోవాలి. పసుపు pulihora లో కలర్ కోసం వేసుకోవాలి. అన్నం అంతా పొడి పొడిలా చక్కగా వేసుకొని దాంట్లో కలుపుకోవాలి. అన్నం 1కి 2 మనం వేసుకొని ఉడికించుకోవాలి. మామూలుగా ఇద్దరు మనుషులకి సరిపడా అన్నం వేస్తున్నా నేను.
లెక్క ప్రకారం చెప్పాలంటే ఒక 300 గ్రాములు అని చెప్పచ్చు బియ్యము. మనం పల్లీలన్నీ వేయించి పక్కన పెట్టుకున్నాం కదండి, అలా పల్లీలన్నీ దాంట్లో కలిపేసేసి తిరుమాత మొత్తం కలిపేసేస్తే tomato pulihora రెడీ అయిపోతుంది. నచ్చింది అనుకుంటున్నానండి. నచ్చితే మా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మీరు లైక్ చేయటం వల్ల చాలామందికి షేర్ అవుతుంది.